పువ్వు అంగి నాది, నా అంగి పందాయినాడు దాని మందుంది. గన్నేరు పువ్వుల ఉయ్యాలో, గన్నేరు పువ్వుల ఉయ్యాలో, గౌరమ్మ నిన్ను కొలుతు ఉయ్యాలో. దిగనే తలుచుకోవాలా మనం. గన్నేరు పువ్వుల ఉయ్యాలో, గౌరమ్మ నిన్ను కొలుతు ఉయ్యాల, సంపంగి పువ్వుల ఉయ్యాలో, ఇంపుగా పూజింతు. నేను ఆఫ్ చేసుకో. సంపంగి పువ్వుల ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాల, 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 ఉయ్యాలో, రామ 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 ఉయ్యాల. తంగడి పువ్వుల, తంగడి పువ్వుల ఉయ్య. ఓ బద్మాషి, అద్దాలు పెట్టుకో. తంగడి పువ్వుల, తంగడి పువ్వుల ఉయ్యాల. ఓ బద్మాషి, తంగడి పువ్వుల ఉయ్యాలో, మా తల్లి నిన్ను కొలుతు. ఏముంది, నేను గుండెలు పిలిచాను. తంగడి పువ్వుల ఉయ్య.